ఈ మధ్యకాలంలో భర్తలపైన తప్పుడు కేసులు పెట్టడం అనేది భార్యలకు పరిపాటిగా మారిపోయింది. ఆ తప్పుడు కేసులను కోర్టులు కూడా కొట్టివేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలా సందర్భాల్లో చాలామందికి కూడా అనుమానం వస్తూ ఉంటుంది. సో ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి వేధిన వేధించినందుకు గాను ఆ భార్యలపైన తిరిగి కేసులు పెట్టేటువంటి అవకాశం భర్తలకు ఉంటుందా లేదా అనేటువంటి విషయంలో చాలామందికి సందేహం ఉంటూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళపైన తిరిగి కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా, ఏదైనా కాంపెన్సేషన్ భర్తలకు లభిస్తుందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడదాం. బాలకృష్ణ గారు, మనం చూస్తున్నాం తప్పుడు కేసులు అనేది రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో భర్తలపైన ఒకవేళ తప్పుడు కేసులు పెడితే ఏ సందర్భాల్లో భర్తలకు ఆప్షన్ ఉంటుంది భార్యలపైన చర్యలు తీసుకునేది?
రైట్. మన న్యాయ వ్యవస్థ ప్రకారం తప్పుడు కేసులంటూ పెడితే తప్పుడు కేసులను కొట్టివేసే అవకాశం మాత్రమే కాకుండా తప్పుడు కేసు పెట్టడాన్ని ఒక నేరంగా కూడా పరిగణించి దాని నిమిత్తం ఒక ఎఫ్ఐఆర్ లేదా దాని నిమిత్తం కంపన్సేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో మరీ ముఖ్యంగా భార్యాభర్తల వివాదాల్లో జరగంది జరిగినట్టుగానో లేదా జరిగిన దాన్ని ఎగ్జాగరేట్ చేసో వీళ్ళు తప్పుడు కేసులు బనాయిస్తూ ఉంటారు. ఇలాంటి కేసుల్లో మనకి ఎక్విటల్ ద్వారా బయటపడుతుంటారు, లేదంటే డిశ్చార్జ్ ద్వారా బయటపడుతుంటారు, లేదంటే హైకోర్టు క్వాష్ చేయొచ్చు, లేదంటే కాంప్రమైజ్ అయ్యి భార్యలే ఆ కేసుని విత్డ్రా చేసుకోవచ్చు. నేను చెప్పినటువంటి ఈ ఫోర్ ఆప్షన్స్లో ఏది జరిగినా, అంటే ట్రయల్ కోర్టులో ఎక్విటల్ ద్వారా బయటపడ్డా, డిశ్చార్జ్ ద్వారా బయటపడ్డా, హైకోర్టులో క్వాష్ పిటిషన్ ద్వారా ఆ కేసు క్వాష్ అయి ఉన్నా, లేదా భార్యనే ఆ కేసు విత్డ్రా చేసి ఉన్నా సరే, ఒకవేళ ఫాల్స్ కంప్లైంట్ ద్వారా ఎఫ్ఐఆర్ అంటూ చేయించున్నట్లయితే section two eleven of I P C ప్రకారం దీన్ని నేరంగా ఎఫ్ఐఆర్ చేయించి భర్త కూడా ఒక క్రిమినల్ కేసు నడిపించేటువంటి అవకాశం ఉంది. అయితే జస్ట్ లైక్ that భర్తలు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఇదిగో ఫాల్స్ కేసు ఫైల్ చేశారు, టూ ఇలెవెన్ ఆఫ్ ఐపీసీ ప్రకారం ఎఫ్ఐఆర్ చేయండి అని అడిగితే అవ్వదు. టూ లెవెన్ ఆఫ్ ఐపీసీ ప్రకారం ఎఫ్ఐఆర్ అవ్వాలి అంటే section one ninety five C R P C అని ఒకటి ఉంది. Section one ninety five C R P C ప్రకారం సంబంధిత కోర్టు డైరెక్షన్ మేరకు మాత్రమే టూ లెవెన్ కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేటువంటి అవకాశం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్టికులర్ ట్రయల్ కోర్టులో ఎక్విటల్ జరిగింది. ఎక్విటల్ అయిన తర్వాత భర్త ఒక పిటిషన్ వేయాలి. సి ఇవన్నీ కూడా ఫాల్స్ ఫ్యాబ్రికేటెడ్ అలిగేషన్స్ ద్వారా ఈ ప్రాసిక్యూషన్ నడిచింది. నేను ఆనరబుల్ ఎక్విటల్ జరిగింది కాబట్టి ఈ ఫాల్స్ కేసు ఫాయిస్ట్ చేసినందుకు భార్య పైన మేము టూ లెవెన్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేయాలని కోరుతున్నాం అని ఒక పిటిషన్ వేస్తే కోర్టు సమీక్షించి పర్మిషన్ కానీ ఇచ్చున్నట్లయితే అప్పుడు కోర్టు డైరెక్షన్ మేరకు పోలీసులు టూ లెవెన్ ఆఫ్ ఐపీసీ ప్రకారం ఎఫ్ఐఆర్ చేస్తారు.
అదే హైకోర్టులో క్వాష్ అయిందనుకోండి, అదే హైకోర్టులో మనం ఒక పిటిషన్ వేసుకుంటే హైకోర్టు కూడా ఈ కేసు మొత్తం కూడా ఫాల్స్ ఫ్యాబ్రికేటెడ్ ఎలిగేషన్ ద్వారా నడిచిందని భావించినట్లయితే హైకోర్టు పర్మిషన్తో కూడా టూ లెవెన్ ఆఫ్ ఐపీసీ ప్రకారం ఎఫ్ఐఆర్ చేయొచ్చు. ఒకసారి టూ లెవెన్ ఆఫ్ ఐపీసీ ప్రకారం ఎఫ్ఐఆర్ అయింది అంటే మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్ క్రిమినల్ ట్రయల్ జరుగుతుంది. కన్విక్షన్ అంటూ జరిగింది అంటే భార్యకి రెండేళ్ల నుంచి ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ ప్రాసెస్ అంతా కూడా ఇది ఓన్లీ క్రిమినల్ కేసు వరకే పరిమితం అవుతుందా, లేదంటే సివిల్ సూట్ ద్వారా ఏమైనా కాంపెన్సేషన్ కూడా పొందేటువంటి అవకాశం?
రైట్, బాధిత భర్త భర్త కుటుంబీకులకు కుటుంబీకులకు ఉన్నటువంటి క్రిమినల్ రెమెడీ ఇది ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం. అలాగే సివిల్ రెమెడీ ఉంది. For example, civil suit for damages for malicious prosecution. మనం ఇది ఇన్స్టిట్యూట్ చేయాలన్నా సరే ఖచ్చితంగా కేసు క్లోజ్ అయి ఉండాలి, అంటే ఎక్విటల్ జరిగి ఉండాలి. జరిగిన తర్వాత కోర్టులో అంటే ఆ సంబంధిత సివిల్ కోర్టు ఎక్కడైతే ఈ మలీషియస్ ప్రాసిక్యూషన్ జరిగిందో ఆ జ్యూరిస్డిక్షనల్ సివిల్ కోర్టులో అవ్వచ్చు, లేదంటే డిఫెండెంట్ అంటే భార్య ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ సంబంధిత సివిల్ కోర్టులో ఒక సివిల్ సూట్ ఫైల్ చేయొచ్చు సీకింగ్ డ్యామేజెస్. అయితే ఆ సూట్ ఫైల్ చేయాలంటే ఖచ్చితంగా ఎక్విటల్ జరిగి ఉండాలి. అలాగే సూట్ ఫైల్ చేసేటప్పుడు ఖచ్చితంగా భర్త కొన్ని ఆస్పెక్ట్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి. ఇదో ఈ మలీషియస్ ప్రాసిక్యూషన్ వల్ల మేము మా కుటుంబీకులు పలు విధాలుగా ఈ ఈ విధాలుగా ఈ మేరకు శారీరకంగా అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు చాలా నష్టపోయామని ఎస్టాబ్లిష్ చేసినట్లయితే కోర్టు కూడా అదే అబ్జర్వేషన్ కానీ చేసి కోర్టు కూడా వీళ్ళకి ఫేవరబుల్గా డిసైడ్ చేస్తే కంపన్సేషన్ అవార్డ్ చేస్తుంది.
ఓకే, అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుకొస్తుంది. ఒక లోయర్ కోర్టు ఒకవేళ భర్తను అక్విటల్ చేసి సో ఆ భార్య పై కోర్టు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, హైకోర్టు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, అంటే సుప్రీంకోర్టు కూడా వెళ్తుంది. సో ఆయా సందర్భాల్లో కింది లోయర్ కోర్టులో అక్విటల్ అయిన వెంటనే వేయొచ్చా, లేదంటే అప్పటి వరకు ఆగాలి?
ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ మనకి లోవర్ కోర్టులో ఎక్విటల్ జరిగింది, అప్పీల్ మీద భార్య పై కోర్టుకు వెళ్ళింది. అప్పీల్ నడుస్తుండా నడుస్తుండగా కూడా కింది కోర్టు యొక్క పర్మిషన్తో టూ లెవెన్ కింద వేసుకోవచ్చు.
ఓకే, సో సో అంటే ఓన్లీ ఇది చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, డిఫమేషన్ కేసు కూడా చాలామంది వేస్తూ ఉంటారు. సో ఇది ఇక్కడ సూటబుల్ అవుతుందా భార్యాభర్తలకి?
రైట్, డెఫమేషన్ అనేది ఎప్పుడు వస్తుందంటే అండి, డెఫమేషన్ కూడా ఒక డెఫినేషన్ ఉంది. When the reputation of an individual is damaged in the minds of a large section of people, అప్పుడు మాత్రమే డెఫమేషన్ అనేటువంటి అఫెన్స్ అట్రాక్ట్ అవుతుంది. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ భార్య భర్త గురించి, భర్త కుటుంబీకుల గురించి ఒక లక్ష పాంప్లెట్లు కొట్టించింది, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ చేయించి అది ఊరంతా వంచింది, డెఫమేషన్ వర్తిస్తుంది. లేదంటే సోషల్ మీడియాలో పెట్టి దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంది, అప్పుడు కూడా డెఫమేషన్ వర్తిస్తుంది.
అంతేగాని లిమిటెడ్గా తెలిసిన వాళ్ళకి వీళ్ళ గురించి ఏమన్నా చెప్పున్నట్లయితే అది అబద్ధమైనప్పటికీ, ఫాల్స్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ అయినప్పటికీ డిఫమేషన్ అనేది వర్తించదు. సో డిఫమేషన్ని ఎస్టాబ్లిష్ చేయటం, డిఫమేషన్ ద్వారా మనం రిలీఫ్ పొందటం అనేది అంత ఈజీ కాదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి సివిల్ సూట్కి దీనికి కొంత వ్యత్యాసం ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు భార్య పైన అంటే తప్పుడు కేసు అని తేలితే సివిల్ కేసు, క్రిమినల్ కేసు రెండు కూడా పెట్టొచ్చా, లేదంటే ఏదో ఒకటి చూస్ చేసుకో?
రెండు రెండు పర్సూ చేయొచ్చు.
ఓకే,
సివిల్, క్రిమినల్ రెండు కూడా two distinct remedies.
Okay
Civil law యొక్క ఉద్దేశం ఏమంటే జరిగిన నేరం నిమిత్తం, జరిగిన తప్పిదం నిమిత్తం మీకు కంపన్సేషన్ ఇప్పించటం, మానిటరీ రిలీఫ్. వెరస్ క్రిమినల్ లాలో ఏమంటే జరిగిన దాని నిమిత్తం కన్విక్షన్ అంటూ జరిగితే ఆ కన్విక్ట్ యొక్క లిబర్టీని వైలేట్ చేస్తారు, కర్టైల్ చేస్తూ ఉంటారు. అంటే ఆ వ్యక్తిని జైలుకి పంపించడం, ఫైన్ విధించడం, ఇలాంటివన్నీ జరుగుతుంది.
ఓకే, అంటే కాంపెన్సేషన్ అంటే ఏ లెవెల్లో వస్తుంది, ఎట్లా ఉంటుంది అది?
It all depends on discretion of the court. ఒక్కొక్క కేసులో ఒక్కొక్క విధంగా ఆ యొక్క ఫ్యాక్ట్స్ అండ్ సర్కమ్స్టాన్సెస్ని పరిగణలో తీసుకుని కోర్టు ఎంత మొత్తమైనా సరే జరిమానా విధించేటువంటి అవకాశం ఉంది.
Okay, right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒకవేళ భార్య భర్త పైన తప్పుడు కేసులు పెట్టింది అనేటువంటి విషయం కోర్టులో నిరూపణ అయితే మాత్రం కంపల్సరీగా ఆ భర్తకు భార్య పైన సివిల్ కేసు కానివ్వండి, క్రిమినల్ కేసు కానివ్వండి, రెండు కేసులు కూడా పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగా ఆ కోర్టు నిర్ణయానికి అనుగుణంగా కాంపెన్సేషన్ కూడా లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ భార్యకు శిక్ష కూడా పడేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంటుందని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. సో దీని మొత్తాన్ని కూడా సంబంధిత కోర్టు పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఈ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని కూడా ఆయన అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శివతో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.